వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. అయితే ఈ విషయంపై తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అందులో ఏం వివరించారంటే, ప్రజాస్వామ్యంలో మీరు చేసిన తప్పుడు ఆరోపణలు తప్పు అని ఏకంగా కేంద్ర ప్రభుత్వానికి చెందిన ల్యాబులు ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నిర్ధారణ చేసిన తరువాత మీరు చేసిన ఆ తప్పులకు మిమ్మల్ని ప్రశ్నిస్తే జీర్ణించుకోలేక అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లకు మీరు నిప్పు పెట్టడం, ఆ దుశ్చర్యలతో భయాన్ని కలిగించారని మీరు అనుకోవడం అది మీ భ్రమే. ఆ నిప్పు మీ ప్రభుత్వానికి మీరే పెట్టుకున్నారని గుర్తు చేసుకోవాలి చంద్రబాబు గారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లకు పెట్టిన నిప్పు అరాచకాలకు, ఆటవిక పాలనకు, జింగిల్ రాజుకు ప్రతీక. కానీ ఈ నిప్పు ద్వారా ప్రజాస్వామ్యంపై రగిల్చిన మంటలతో పుట్టిన వేడి చంద్రబాబు గారు మీ సర్కారును దహించివేయక మానదు. రానున్న కాలంలో మీరు వ్యతిరేకంగా ఉవ్వెత్తున ఎగిసే ప్రజాగ్రహ జ్వాలలు మీ ప్రభుత్వాన్ని పూర్తిగా దహించివేసి బూడిద చేయక మానదు. చంద్రబాబు గారు గుర్తుంచుకోండి, ప్రజాస్వామ్యంలో హింసాజ్వాలను రేపే చేయి కాలక తప్పదు. అరాచక ఆటవిక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించిన జింగిల్ రాజ్ భూస్థాపితం కాక తప్పదు. చరిత్ర చెప్పే సత్యమిదే అని జగన్మోహన్ రెడ్డి ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు.